जय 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 కార్యక్రమాన్ని కూడా వెనకబడిన జాతులకి గుర్తించి రెండు ఎంపీ పదవులు కుర కులానికి ఇస్తూ అదేవిధంగా మంత్రి పదవి కూడా ఇచ్చారంటే ఇది అదృష్టంగా భావిస్తున్నాం అదేవిధంగా మన వాల్మీకిలకు కూడా ఆస్కారం ఈరోజు గుంటగల్ల పట్టణంలో మహానుభావుడు కనకదాస విగ్రహ ఆవిష్కరణకి మన ఆంధ్ర అక్కమ్మ అక్క సవితమ్మ మంత్రి వారు అదేవిధంగా ఎంపీ భారతన్న అదేవిధంగా జగదీశన్ రా అదేవిధంగా జిల్లా అధ్యక్షులు శివన్న అందరూ కూడా ఈ గుంటకల్ పట్టణానికి రావడం ఈరోజు కనకదాస విగ్రహాన్ని ఆవిష్కరించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం ఎందుకంటే వెనుకబడిన వర్గాలు వాళ్ళం ఆ దేవుళ్ళు మహానుభావులు చెప్పాలంటే కురుబ కులానికి కనకదాస అదేవిధంగా వాల్మీకి గోయ కులానికి వాల్మీకి మహర్షి అలాంటి మహానుభావులు ఉన్నందుకే ఈరోజు బీసీలుగా ఒక కురుబగా ఒక వాల్మీకిగా ఈరోజు బీసీలు మేము ఎదుగుతున్నామంటే ఆ మహానుభావులు వాళ్ళ రక్తంతో మేము పంచుకున్నాం కాబట్టి మేము అదృష్టంగా భావిస్తూ ఇదే విధంగా వెనకబడిన జాతులు అందరూ కూడా అన్ని విధాలుగా ముందుకు రావాలని ఆ పెద్దయని కూడా ఈరోజు వెనకబడిన జాతులకి గుర్తించి రెండు ఎంపీ పదవులు కురబ కులానికి ఇస్తూ విధంగా మంత్రి పదవి కూడా ఇచ్చారంటే ఇది అదృష్టంగా భావిస్తున్నాం అదేవిధంగా మన వాల్మీకి కూడా ఒక ఎంపీ ఎమ్మెల్యేలు ఇస్తూ వెనకబడిన వాళ్ళని గుర్తింపు ఇచ్చి మమ్మల్ని ఆదుకున్నాడు కాబట్టి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద కూడా మేము ఎప్పుడు ఎల్ల వెళ్లలో ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటాం ఏదైతే బడుగు బడిహీన వర్గాల కోసం ఆనాటిలోనే వారి కోసం పోరాటం చేసి ఊరూరు తిరిగి కీర్తనలు తెలియజేస్తూ కీర్తనల ద్వారా సమాజానికి మన ప్రేమతో ఉండాలి అందరం కలిసి ఉండాలి బడుగు బడిహీన వర్గాల కోసం ఆ రోజు రాజులతో పోరా పోరాడి స్వయాన దేవుడినే ఈరోజు ఏదైతే గతంలో మనకు గుళ్ళు ప్రవేశం ఉండేది కాదు బడుగు బడిహీన వర్గాలకి మరి భక్త కనకదాస గారు పోరాటం చేసి ఆయన కీర్తనలు దేవుడు కూడా అంటే ఉడిపిలో మనం ఇప్పుడు కూడా చూడవచ్చు ఉడిపిలో ఇంకా విగ్రహం ఇలా కృష్ణుని విగ్రహం ఇలా తిరిగి ఉంటుంది అంటే ఆయన కీర్తనలు కనకదాస్ గారి కీర్తనలు విని స్వయాన దేవుడే ఈ పక్కకు తిరిగారు అంటే అంత శక్తి కలగిన వ్యక్తి గారి విగ్రహం ఈ రోజు ఆవిష్కరణ చేయడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది గర్వంగా ఉందని కూడా తెలియజేస్తున్నా ఎందుకంటే ఈ కనకదాసు విగ్రహం పెట్టడం కూడా అంత ఈజీ కాదు ఆయన ఆశీర్వాదం ఉన్న చోటే కనకదాసు విగ్రహం పెట్టగలరు మరి గుంతకల్లు కుల పెద్దలు గుంతకల్ల గురువు సంఘం అందరూ కలిసి ఏకంగా మేమైతే మా నియోజకవర్గాల్లో ఫైబర్ది రాయిది పెట్టాము మరి గుంతకల్ వాళ్ళు కా విగ్రహం పెట్టడం నిజంగా చాలా ఆనందంగా ఉంది ఇది ప్రతి ఎక్కడంటే ఇప్పుడు నిజంగానే జయరామన్న గారు చెప్పినట్లు వాల్మీకి గారు కనకదాసు గారు వీళ్ళంతా సమాజం కోసం ఎంతో మంచి మనకు తెలియజేశారు వాళ్ళు ఏదైతే మనకు దశ దిశ నిర్దేశించారో అన్నీ మనమంతా పాల్గొనాలని కూడా ఆ సూచనలు మనం అంతా ఆచరించవలసిందిగా కూడా తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం

मान लो